కొండాపురం గ్రామంలోని గానుగుపెంటలో సర్వే నెంబర్ పద్దెనిమిదిలో రెండు ఎకరాల పొరంబోకు భూమి ఉన్నది. ఈ భూమి కొండాపురంలోని కొందరు వ్యక్తులు ఆక్రమించి ఆక్రమించిన భూమిలో కొన్ని గదులు నిర్మాణం చేపట్టారు. ప్రభుత్వ రికార్డు ప్రకారం వాగు పొరంబోకు కట్టుబడి ఉంది. ఈ ఆక్రమణలో తొలగించి గానుగుపెంట పంచాయతీకి అప్పగించాలని గానుగుపెంట సర్పంచ్ నేను మంచాల మల్లికార్జున తహసీల్దార్ని కోరారు. అయితే ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని, సదరు ఆక్రమణ భూమిని లక్షల విలువ చేస్తుందని, పత్రికా మీడియా వారికి జరిగిన అన్యాయాన్ని, అధికారుల నిర్లక్ష్యాన్ని ఉన్నతాధికారులకు మండల ప్రజలు తెలియపరిచేలా ప్రచురించగలరని కోరుతున్నారు. గత ప్రభుత్వంలో ఆక్రమణ భూమిని పట్టాలు ఇప్పించాలని పలువురు ఆక్రమించారు, కానీ అది పొరంబోకు భూమి అని అడ్డుకుంటున్నారు. ఈ విషయమై కలెక్టర్ను కలిసి దానిపై అర్జీ ఇవ్వడం జరిగిందని సర్పంచ్ తెలిపారు.
కొండాపురం మండలంలోని సర్వే నెంబరు పద్దెనిమిదిలో రెండు ఎకరాల వాగుపోరంబోకు భూమిని కొండాపురంలో నివాసం ఉంటున్న కొందరు వ్యక్తులు ఆక్రమించుకొని షెడ్డులు నిర్మించారు. ఆ విషయమై కొండాపురం తహసీల్దార్కి అర్జీ ఇచ్చి మాకు ఆ పంచాయతీ భూమిని పంచాయతీకి అప్పగించాలని కోరడమైనది. ఆ సర్వే నెంబర్లోనే ఆక్రమణ భూమిని కొందరు షెడ్లు నిర్మించి ఉన్నారు. ప్రభుత్వ రికార్డు ప్రకారం వాగుపోరంబోకు భూమిని పంచాయతీకి అప్పజేయాలని మండల తహసీల్దార్కి అర్జీ ఇచ్చి కోరడమైనది. సదరు తహసీల్దార్ గారు ఆ విషయమై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మా పంచాయతీలో పోరంబోకు భూమిని మా పంచాయతీకి అప్పచెప్పాలని కోరుతున్నాము.